కంఫర్ట్ జోన్ని దాటి అడుగులు వేయడం అంత తేలిక కాదు. సరిహద్దులు చెరిపేసే నిర్ణయాలు తీసుకుంటున్నప్పుడు దానికి తగ్గ ఫలితాలను ఆశించడంలో తప్పు లేదు. ఈ విషయం మీద ఇప్పటికే ఓ క్లారిటీతో ఉన్నారు కోలీవుడ్ హీరోలు. వాళ్ళ డిమాండ్స్ ఎలా ఉంటాయో ఆల్రెడీ అర్థం చేసుకునే ఉన్నారు తెలుగు మేకర్స్. తెలుగు ప్రొడక్షన్ హౌస్లతో టైఅప్ అవుతున్న తమిళ హీరోలెవరు చూసేద్దాం రండి.
డేరింగ్ స్టెప్ వేయడంలో ఎప్పుడూ ముందుంటారనే పేరుంది ధనుష్కి. కోలీవుడ్ని దాటి అడుగు బయటపెట్టి టాలీవుడ్ మేకర్స్తో ములాఖత్ అయినప్పుడు ఇదే విషయం మరోసారి ప్రూవ్ అయింది. మీ కాన్ఫిడెన్స్కి వంద శాతం మార్కులు వేస్తున్నాను సార్ అంటూ సర్ సినిమాని సూపర్ డూపర్ హిట్ చేసేశారు తెలుగు జనాలు. ఆ సినిమా ఇచ్చిన ఎనర్జీతో ఇప్పుడు మళ్లీ శేఖర్ కమ్ముల డైరెక్షన్లో తెలుగు ప్రొడ్యూసర్స్తో సినిమా చేస్తున్నారు ధనుష్. సినిమాలకు త్వరగానే గుడ్ బై చెప్పేస్తాను, నా ఫోకస్ మొత్తం రాజకీయాల మీదనే అంటూ రీసెంట్గా ఫ్యాన్స్కి షాక్ ఇచ్చిన హీరో దళపతి విజయ్. ఆయన కెరీర్లో వారసుడు సినిమాని అంత తేలిగ్గా మర్చిపోలేరు. దిల్ రాజు నిర్మాణ విలువలు ఎలా ఉంటాయో కోలీవుడ్కి గ్రాండ్గా పరిచయం చేసింది వారసుడు. తెలుగు సినిమాల్ని యాక్సెప్ట్ చేయడానికి తమిళ హీరోలకు రెమ్యునరేషన్ భారీగా ఇస్తున్నారన్నది సర్వత్రా వినిపిస్తున్న మాట. తెలుగు మార్కెట్తో పాటు తమిళ మార్కెట్ కూడా కలిసొస్తుంది కాబట్టి నిర్మాతలు భారీ మొత్తంలో ఇచ్చే సాహసానికి వెనకాడటం లేదన్నది ట్రేడ్ పండిట్స్ చెబుతున్న విషయం. క్రాస్ ఓవర్ కాంబినేషన్లో సినిమా అనౌన్స్ అయినప్పటి నుంచే ఓ క్రేజీ బజ్ క్రియేట్ అవుతోంది. అది ప్రీ రిలీజ్ బిజినెస్కి బాగా ఉపయోగపడుతోంది. సరిహద్దులు దాటి చేస్తున్న సినిమాలు ఇప్పటిదాకా పాజిటివ్గానే ఉన్నాయి. box office దగ్గర బాగా కాసులు కురిపించాయి. అజిత్ హీరోగా మైత్రి మూవీ మేకర్స్ తెరకెక్కించే గుడ్ బ్యాడ్ అగ్లీ కూడా ఈ లిస్ట్లో ప్లేస్ కొట్టేయాలని ఆశిస్తున్నారు తల ఫ్యాన్స్.